జిల్లా కేంద్రంగా నిర్వహించినటువంటి వార్తా వికలాంగుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర సదస్సుకు విచ్చేసినటువంటి మరి వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులకు అదేవిధంగా జిల్లాల అధ్యక్షులకు అదేవిధంగా ఈ హన్మకొండ జిల్లా ప్రాంతానికి సంబంధించినటువంటి జిల్లా నాయకత్వానికి భారత వికలాంగుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేంత తర్వాత కూడా అమలు చేసే ఈ అన్నకొండ జిల్లా కేంద్రంగానే అస్తాం పార్టీని అమలు చేయకుంటే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగ సమాజానికి ఇచ్చినటువంటి అమలు ఈ అన్నకొండ జిల్లా నుంచే కాంగ్రెస్ పార్టీని అంతం చేసే విధంగా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకోవటమే ఈ రాష్ట్ర సదస్సులో మరి ముఖ్య ఉద్దేశం ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే ఉద్యమ కార్యాచరణ తీసుకుంటున్నా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మరి వచ్చే నెలతో దాదాపు మూడో తారీఖు తర్వాత ఏడాది పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఏడాది రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో మరి వికలాంగుల సమాజానికి ఎరగబెట్టింది ఉద్యమ కార్యాచరణ పార్టీ ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పునః సమీక్షించుకోవాలి మేము అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్ నువ్వే పిన్షన్

వికలాంగుల సమాజానికి నేటి వరకు కూడా పూర్తి రావాలని ఇవ్వట్లేదంటే వికలాంగుల సమాజం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది దాంతో పాటు ఏం చెప్పింది రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆనాడు వికలాంగ సంక్షేమ శాఖ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాఖ ఉంది కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ శాఖ మహిళా సంక్షేమ శాఖ మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా వికలాంగల సంక్షేమ శాఖను మహిళా సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగిస్తామని చెప్పేసి ఆనాడు అస్థాం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి ఎన్నికల మేనిఫెస్టో రేవంత్ రెడ్డి గారికి మరి ఏ ఇబ్బందులు వచ్చినా నాకు అర్థం కావట్లేదు వికలాంగుల సంక్షేమ శాఖ సంక్షేమ శాఖ నుంచి వేరు చేయడానికి పది నిమిషాలు కూడా సమయం పట్టదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ వికలాంగుల సమాజం పట్ల వికలాంగుల పట్ల ఆయనకున్నటువంటి చిల్లర కారణంగానే నేటి వరకు కూడా వికలాంగ సంక్షేమ శాఖను శాఖ సంక్షేమ శాఖ నుంచి వికలాంగ సమాజం ఇక్కడ కూడా గుర్తించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ గోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే ఖచ్చితంగా ఆనాడు ఏదైతే రెండు వేల పదిహేను పదహారులో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్రాసి చట్టం ఏదైతే ఉందో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులు ఎవరైనా అవమానపరిచినా హేళన చేసినా వికలాంగుల పట్ల చిరచూ చూసేటటువంటి ప్రయత్నం చేసిన వికలాంగుల అప్పుల చట్టాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేసి రెండు వేల పదహారు వికలాంగుల అప్పుల చట్టాన్ని ప్రకారం కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పేసి ఆనాడు ఎన్నికల బ్యానిఫెస్టో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని అవమానపరిచే విధంగా సమాజాన్ని హేళన చేసే విధంగా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి స్మీత సమర్ వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా ఆమె మీద చర్యలు తీసుకోలేదంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వికలాంగ సమాజం పట్ల చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి లేదు లేదు వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖ లేదు ఏదైతే వికలాంగుల చట్టం ఉన్నదో దాన్ని కూడా రాష్ట్రంలో అమలు చేసిన పరిస్థితి లేదు అది ఒక్క హామీ కాదు అలాంటి తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యోగంలో పాల్గొన్న మా వికలాంగ సోదరులకు వికలాంగ విద్యార్థుల సోదరులకు ఏం ఆమించినట్టే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగు ఉద్యోగాలను మేము గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీలన్నిటి కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఆనాడు అస్తం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడుగా ఉండి చెప్పినట్టు గొప్ప చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక పీజీలు పిహెచ్ చేసి మా వికలాంగ సమాజం నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో బ్యాక్ లా ఉద్యోగాలు ప్రభుత్వం అవకాశం ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగ ఉద్యమాలు అర్చువేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కబర్దార్ రేవంత్ రెడ్డి గారు ఈ హోట వేదికగా జరిగే రాష్ట్ర సదస్సు మీకు ఒకటే జారీ కబర్దార్ రేవంత్ రెడ్డి చేర్చుకునే మీతోని హక్కుల మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసినా నిన్ను ఇంటి బాట పట్టించడం అనేది నువ్వే తెలుసుకోవాలి నిన్ను ఇంటి బాట పట్టించేందుకు నువ్వు ప్రాతినిధ్యం వేస్తున్నటువంటి బాట పట్టించేందుకు నువ్వు కేంద్రంగానే పెద్ద ఎత్తున మా యొక్క ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేసేందుకు ఈ రాష్ట్ర సదస్సులో నగకొండ జిల్లా కేంద్రంగా జరిగినటువంటి రాష్ట్ర సదస్సులో మీరు పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ రూపొందించుకున్నాం ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం మరి మీకు అవకాశం ఉన్నది డిసెంబర్ మూడు లోపు

ఈ రాష్ట్ర డీజీపీతో చర్చలు జరిపి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని పోలీస్ డిపార్ట్మెంట్లకు కూడా వికలాంగుల కొలు చట్టం మీద అవగాహన కల్పించి వికలాంగుల మీద ఎలాంటి దాడి జరిగిన ఎలాంటి అవమానం జరిగిన ఎలాంటి అన్యాయం జరిగినా సరే వికలాంగ సమాజానికి అడ్డం ఉండే విధంగా మీ ప్రభుత్వం పనిచేయకుంటే నీ పార్టీ నీ పాత్రమే లక్ష్యంగా నా భారత వికలాంగుల కోపరేటివ్ సొసైటీ ఉద్యమిస్తుందని చెప్పేసి ఈ అర్థకోట కేంద్రంగా జరిగినటువంటి రాష్ట్ర సదస్సు నుంచి నేను హెచ్చరిక జారీ చేస్తున్నాం మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే వికలాంగుల పిక్షను నువ్వు అని చెప్పేసి తెలంగాణ నువ్వు ఏం రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణకు వస్తే చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది పోటీలు పడతావు తెలంగాణ రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధిలో సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు పోటీలు అన్నాడు చంద్రబాబు నాయుడు గారు చూసి నువ్వు చిక్కు తెచ్చుకోవాలి చంద్రబాబు నాయుడు గారు మేము ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నెల నుంచి ఆరు వేల రూపాయలు ఇచ్చి గొప్ప ముఖ్యమంత్రిలో తొక్కి మేము ఆంధ్రతో పోటీ పడతాం అభివృద్ధిలో పోటీ అభివృద్ధిలో పోటీలో పడేటటువంటి ముఖ్యమంత్రి గారు మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారంటే వికలాంగుల లేదు కాబట్టి అందరికి నమస్కారం ఈ జవాబు ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్ని డీటెయిల్గా గా మనకు డీటెయిల్ గా ఉంటాయి కాబట్టి జవాబు ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సింపుల్ నొక్కండి